ఈరోజు మనం ఒక సున్నితమైన కానీ ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే అంశం గురించి మాట్లాడుకుందాం. సోషల్ మీడియా తెరిచిన, న్యూస్ ఛానల్ పెట్టినా మనకు కనిపిస్తున్న ఒకే ఒక సమస్య కుక్కలు. మన స్నేహితులు అని చెప్పుకునే కుక్కలే ఈరోజు మన పాలిట యమపాశాలుగా ఎందుకు మారుతున్నాయి? కుక్కల దాడుల్లో పిల్లల ప్రాణాలు కోల్పోతుంటే మనం ఏం చేస్తున్నాం? ఈ దారుణాలకు అసలు బాధ్యులెవరు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికితే మన వేళ్ళన్నీ ఒకే వర్గం వైపు చూపుతాయి. వాళ్ళే సోకాల్డ్ యానిమల్ లవర్స్. కుక్కల ప్రేమికులను చెప్పుకుంటూ వీళ్ళు చేస్తున్న పనులై ఈరోజు సమాజానికి శాపంగా మారాయి. నేను చెప్పేది కఠోరంగా అనిపించవచ్చు, కానీ ప్రతి మాట వాస్తవాలతో ఆధారాలతో మీకు చెప్తాను. ఈ వీడియో పూర్తయ్యేసరికి అసలు దోషులు ఎవరో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ప్రాణాల కన్నా ప్రేమ ఎక్కువైందా? హైదరాబాద్ అంబర్పేటలో ప్రదీప్ అనే నాలుగేళ్ల బాలుడిని వీధి కుక్కలు ముక్కలు ముక్కలుగా పీక్కుతిన్న సీసీటీవీ ఫుటేజ్ చూసి కరగని గుండె లేదు. ఆ పసివాడి ఆర్తనాదాలు మనందరినీ వెంటాడాయి. కానీ ఆ సంఘటన జరిగినప్పుడు ఈ కుక్క ప్రేమికులు ఏమన్నారో తెలుసా? ఆ కుక్కలను ఎవరో రెచ్చగొట్టి ఉంటారు, ఆ పిల్లవాడు వాటిని రాళ్లతో కొట్టి ఉంటాడు, అసలు అక్కడ చెత్త వేయడం వల్లే అవి అలా ప్రవర్తించాయంటూ సిగ్గు లేకుండా మాట్లాడారు. అంటే ఒక పసివాడి ప్రాణం కంటే వాళ్ళకి ఆ కుక్కల ప్రవర్తనకు కారణాలు వెతకడం ముఖ్యమైపోయింది. ఇది ఒక రకమైన మానసిక రోగం కాదా? మనిషి ప్రాణం కంటే జంతువులకు ఎక్కువ విలువిచ్చే ఈ సెలెక్టివ్ ప్రేమ సమాజానికి ఎంత ప్రమాదమో ఆలోచించండి. బాధ్యత లేని ప్రేమ సమాజానికి శాపం. ఈ కుక్క ప్రేమికులు చేసే అతిపెద్ద తప్పు బాధ్యత లేని ఫీడింగ్. వీళ్ళు తమకు పుణ్యం వస్తుందనో లేక సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకోవాలనో వీధి కుక్కలకు బిస్కెట్లు అన్నం పెడతారు. కానీ దానివల్ల వచ్చే అనర్థాల గురించి వీళ్ళకి కనీసం అవగాహన ఉండదు. మీరు ఒకే చోట రోజు కుక్కలకు ఆహారం పెడితే అవి ఆ ప్రాంతాన్ని తమ అడ్డాగా మార్చుకుంటాయి. ఆ దారిన కొత్తగా ఎవరు వచ్చినా, పిల్లలు ఆడుకుంటున్నా, బైక్పై వెళ్తున్నా వారిని శత్రువులుగా చూసి దాడి చేస్తాయి. అంటే మీరు ప్రేమతో పెడుతున్న ఆహారమే వాటిని ఆ వీధికి రౌడీలుగా మారుస్తుంది. ఆ ప్రేమ ఆ వీధుల్లో వాళ్ళ పాలటి శాపంగా మారుతుంది. వాటికి సులభంగా ఆహారం దొరకడం వల్ల వాటి పునరుత్పత్తి శక్తి పెరుగుతుంది. ఒక కుక్క ఏడాదికి రెండు సార్లు పదికి పైగా పిల్లల్ని పెడుతుంది. మీరు ఆహారం పెట్టడం వల్ల వాటి సంతానం విపరీతంగా పెరిగిపోయి సమస్య మరింత జటిలమవుతుంది. ఆ పెరిగిన కుక్కలన్నిటికీ మీరే ఆహారం పెడతారా? వాటికి మీరే షెల్టర్ కట్టిస్తారా? లేదు కదా. వీళ్ళు కేవలం ఆహారం పెట్టి చేతులు దులుపుకుంటారు. వాటిలో ఒక్కదాన్నైనా ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోరు. వాటికి జబ్బు చేస్తే వైద్యం చేయించరు. వాటికి వ్యాక్సిన్లు వేయించరు. వాటి వల్ల ఇబ్బంది పడుతున్నామని ఎవరైనా అంటే చాలు జంతు హింస నిరోధక చట్టం పేరు చెప్పి బెదిరిస్తారు. ఇది ప్రేమ ఎలా అవుతుంది? ఇది కేవలం ఆత్మసంతృప్తి కోసం చేసే ఒక నాటకం. చట్టాలను అడ్డంగా పెట్టుకుని ఆడే నాటకం. ఎవరైనా తమ పిల్లల్ని కుక్కలు కరుస్తాయని భయపడి వాటిని అక్కడి నుంచి తరిమైనా లేక మున్సిపాలిటీ వాళ్ళకు ఫిర్యాదు చేసినా వెంటనే ఈ యానిమల్ లవర్స్ ప్రత్యక్షమవుతున్నారు.
అవి మూగజీవాలు, వాటిని హింసిస్తారా అంటూ కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. నిజానికి ఈ చట్టాలు జంతువులను క్రూరంగా హింసించే వారిని శిక్షించడానికి పెట్టారు. అంతేగాని మనుషుల ప్రాణాలను పణంగా పెట్టి వీధి కుక్కల సామ్రాజ్యాన్ని స్థాపించడానికి కాదు. వీళ్ళు ఆ చట్టాలను దుర్వినియోగం చేస్తూ సామాన్య ప్రజల గొంతు నొక్కుతున్నారు. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళనే నేరస్తులుగా చిత్రీకరిస్తున్నారు. పెంపుడు కుక్కల యజమానుల ప్రవర్తన కూడా ఇలాగే ఉంటుంది. పార్కుల్లో, లిఫ్టుల్లో వాటికి మజిల్ లేకుండా లీష్ వదిలేసి తిప్పుతారు. మా బంటి చాలా మంచిదండి, ఎవరిని ఏమి అనదంటారు. అది ఎవరినైనా కరిచాక అయ్యో ఎప్పుడు ఇలా చేయలేదని ఓ మాట చెప్పి తప్పించుకుంటారు. ఎదుటివారి భయాన్ని, అసౌకర్యాన్ని వీళ్ళు అసలు పట్టించుకోరు. వాళ్ళ కుక్కల ప్రేమలో వాళ్ళు మునిగిపోతూ సమాజం ఏమైపోయినా పర్వాలేదన్నట్టు ప్రవర్తిస్తారు. మరి దీనికి పరిష్కారం లేదా అంటే చాలా పరిష్కారాలు ఉన్నాయి. ఇక్కడ సమస్య కుక్కలు కాదు, వాటిని తప్పుదోవ పట్టిస్తున్న ఈ నకిలీ ప్రేమికులు. కుక్కలు, జంతువులు అవి తమ సహజ ప్రవృత్తితో ప్రవర్తిస్తాయి. కానీ మనుషులమని చెప్పుకుంటూ తోటి మనుషుల ప్రాణాల కంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తున్న వీరే అసలైన సమస్య. ఈ సమస్యకు నిజమైన పరిష్కారం కావాలంటే పబ్లిక్ ఫీడింగ్ను నిషేధించాలి. వీధుల్లో, అపార్ట్మెంట్ దగ్గర బాధ్యతారహితంగా కుక్కలకు ఆహారం పెట్టడాన్ని చట్టపరంగా నియంత్రించాలి. నిజంగా ప్రేమ ఉంటే వాటిని దత్తత తీసుకుని ఇంట్లో పెంచుకోవాలి, లేదా ప్రభుత్వ షెల్టర్లకు సహాయం చేయాలి. యజమానులకు కఠిన నిబంధనలు పెట్టాలి. పెంపుడు కుక్కల యజమానులకు లైసెన్సింగ్ తప్పనిసరి చేయాలి. బయటకు తెచ్చినప్పుడు మజిల్ లీష్ ఖచ్చితంగా వాడాలి. నిబంధనలు మీరితే భారీ జరిమానా విధించాలి. ఇక్కడ ప్రభుత్వ బాధ్యత కూడా ఒకసారి పరిశీలిద్దాం. ప్రభుత్వం యానిమల్ బెర్త్ కంట్రోల్ ఏబీసీ కార్యక్రమాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపాలి. కుక్కలన్నింటినీ పట్టుకుని స్టెరిలైజేషన్ చేసి సురక్షితమైన షెల్టర్ హోమ్స్కు తరలించాలి. ప్రజల భద్రతకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక పసిపిల్లవాడి ప్రాణం కంటే ఏ జంతువు స్వేచ్ఛ గొప్పది కాదు. ప్రేమ పేరుతో ప్రాణ భయాన్ని సృష్టించడం అంటే రాక్షసత్వం కాదా? ఇకనైనా ఈ సెలెక్టివ్ ప్రేమను పక్కన పెట్టి మనుషులుగా మనుషుల భద్రత గురించి ఆలోచిద్దాం. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందనిపిస్తే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇలాంటి విషయాలపై మీకు లోతైన సమాచారం కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.